హలో మామ, వన్స్ అగైన్ అందరికీ welcome. So ఇక్కడ క్లాక్ టవర్లో చూసుకున్నట్లయితే ఒక స్క్వాడ్ అండ్ ఒక ట్రియో అయితే దిగేస్తున్నారు అనమాట. సో చూద్దాం మనకి ఇక్కడ ఈ స్క్వాడ్లో అండ్ ఆ ట్రియోలో ఎన్ని కిల్స్ వస్తాయనేది చూద్దాం అనమాట. సో వీళ్ళు మొత్తం సెవెన్ మెంబర్స్ అయితే దిగేశారు. సో వీటికి ఒక హెడ్ షాట్ కొట్టి డౌన్ చేశాను. అయ్యో బాబాయ్, పైనుంచి అయితే మనకైతే దింపేస్తూ ఉన్నారు. సో ఫస్ట్ వీడిని కిల్ చేసేద్దాం. అండ్ మన దగ్గర ప్రాపర్ లూట్ లేదు కాబట్టి లూట్ ఏరుకుందామని వచ్చా. సో వీళ్ళైతే నా మీదకి ఒక్కరొక్కరుగా రష్ అయితే వచ్చేస్తూ ఉన్నారు. సో ఫైనల్లీ ఇంకొకరిని డౌన్ చేశాను. వీళ్ళ టీమ్మేట్ రివైవ్ చేయడానికి వచ్చేసాడు అనమాట. సో చలో ఫస్ట్ వీడికి కూడా ఒక హెడ్ షాట్ కొట్టి డౌన్ చేసా. అండ్ మళ్ళీ వెయిట్ చేశాను వీళ్ళ టీమ్మేట్ ఎవరైనా వస్తారని చెప్పి, ఎవడూ రాలేదు. సో ఫైనల్లీ వీళ్ళిద్దరిని కూడా కిల్ చేసి మెయిన్ ఇంట్లోకి అయితే వచ్చేసాను అనమాట. వీడిని ఇక్కడ థామ్సన్తో ఒకరిని డౌన్ చేశాను. అండ్ వీడు ఇప్పుడే వీళ్ళ ఫ్రెండ్ని దింపినట్టున్నాడు, వీడు ఇప్పుడే పైన దిగుతున్నాడు. చలో పైకి అయితే వెళ్ళిపోదాం. అండ్ వీడి ఇందాకటి నుంచి ఇక్కడే దాంకో ఉన్నాడు. సో ఫైనల్లీ వీడిని కూడా ఎలాగోలా డౌన్ చేసి కిల్ చేసి ఇక్కడ నాకు ఫైవ్ కిల్స్ వచ్చే. వీడియో నచ్చితే లైక్ చేయండి మామ.